ఇటు పక్క రావడం.
అదండి.
అంటే మరి ఆ స్ట్రగుల్ పీరియడ్ మీ ఫాదర్కి తెలుసా మీరు ఇక్కడ స్ట్రగుల్ అవుతున్నారని?
తెలుసండి, మా నాన్నగారికి తెలుసు. నాన్నగారు నా రాజా the great వరకు బతికే ఉన్నారు.
ఓకే.
రాజా the great ఆ టైంలో చనిపోయారు నాన్నగారు.
ఓ, సో మీ సక్సెస్ చూసారు ఆయన.
చూశారు, అంటే ఒక రేంజ్ వరకు చూశారు. అమ్మగారు ముందే పోయారు. అమ్మగారు రౌడీ సినిమా అప్పుడు సింగిల్ కార్డ్ రాశా, రామ్ గోపాల్ వర్మ గారిది, మోహన్ బాబు గారిది. అది అంతవరకు ఉన్నారు. ఆ ప్రీ రిలీజ్ అక్కడ తిరుపతిలో నా గురించి డైరెక్టర్ చెప్పడాలు, దాసరి గారు నన్ను మెచ్చుకోవడము, ఇదంతా చూశారు అమ్మగారు.
మీ అమ్మగారు చూసారు.
చూసి ఆ తర్వాత నెలలో పోయారు.
గ్రేట్, సంతోషం.
అది వీళ్ళు నిజంగా అంటే అంత స్ట్రగుల్ని చిన్నప్పటి నుంచి ఎంత మా ఏం లేకున్నా మాకు ఫీజులకు కానీ లేకుంటే కరెంటు బిల్లులకు వాటికో వీటికో అక్కడ ఇక్కడ అప్పులు చేసినా కూడా తెలియకుండా ఎక్కడ పస్తులు ఉంచకుండా హ్యాపీగా జాగ్రత్తగా పెంచారు, క్రమశిక్షణగా పెంచారు.
గ్రేట్. అది చెప్పనక్కర్లేదు, మిమ్మల్ని చూస్తే తెలుసు.
<laughs>
ఎందుకంటే కొంచెం సినిమాల్లో సక్సెస్ లోకి వచ్చిన తర్వాత మనుషుల తాలూకు బాడీ లాంగ్వేజ్లు మారిపోతాయి, వాళ్ళ తాలూకా వే ఆఫ్ థింకింగ్ మారిపోతుంది. బట్ మీరు ఎప్పుడు అప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు అలాగే ఉన్నారు.
అది ఒక్కొక్కరి విధానం, అంటే సక్సెస్ ని తలకెత్తుకోవడం బట్టి ఉంటది. దాన్ని తనపైనే కూర్చోబెట్టుకుంటామా, దానిపై మనం స్వారీ చేస్తాం, పులి మీద స్వారీ చేసినట్టే అది నేను ఒక ఇంటర్వ్యూలో చెప్తున్నాను.
పులి మీద స్వారీగా సక్సెస్ అన్నది.
నాకు ముఖ్యంగా దువ్వాసి మోహన్ అన్న ఒక మంచి మాట చెప్పాడు నా కెరీర్ స్టార్టింగ్ లో. నటుడు దువ్వాసి మోహన్ అన్న తెలుసు,
తెలుసు నాకు. ఆయన ప్రొడ్యూసర్, చిన్న సైజ్ ప్రొడ్యూసర్, ఫైనాన్సర్.
అవును. అక్కడి నుంచి పాపం అన్ని నష్టపోయి ఎక్కడ పోగొట్టుకున్నాడో అక్కడే సంపాదించుకోవాలని మళ్ళీ నటుడై మంచి పేరు తెచ్చుకున్నాడు.
అవును పాప.
అన్న నా కెరీర్ స్టార్టింగ్ లో ఒక మంచి మాట చెప్పేవాడు, ఒరేయ్ ఎవరికైనా ఒక 10 సంవత్సరాలు సక్సెస్ ఉంటుంది, అంటే సక్సెస్ వస్తే 10 సంవత్సరాలు బాగా మహారాజులాగా ఏలేలాగా చేస్తుంది.
అవును.
ఆ 10 సంవత్సరాలు నీ బిహేవింగ్, నీ సర్కిల్, నువ్వు కూడగట్టుకున్న మంచి ఇంకొక 5 సంవత్సరాలు నిన్ను నడిపిస్తుంది. నీకు సక్సెస్ వచ్చినప్పుడు జాగ్రత్తగా ముందు 5 సంవత్సరాలకి ఏం నేను ఇంకా ఉండాలి అని నువ్వు బాటలు వేసుకో అని చెప్పాను నాకు ఆయన.
మంచి మాట చెప్పాడు, మంచి మాట. ఎందుకంటే అతను అనుభవపూర్వకంగా తెలుసుకున్న విషయాలు అవన్నీ కూడా.
అవును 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 అవును
లాంగ్ ట్రావెల్ ఆయన కూడా ఇండస్ట్రీలో.
అవును. అందులో నేను ఫస్ట్ నుంచి ఫ్యామిలీ పర్సన్. మా అన్న, మా చెల్లి, ఇంట్లో నా వైఫ్ ఇప్పుడు అంటే ఎప్పుడు నాకు వెంట ఉండి నడిపించేవాళ్ళు అన్నట్టు. అంటే ఏదన్నా ఒక సపోజ్ ఒక అడుగు అటు ఇటు పడుతున్నా కూడా లేదు నా వెనక వీళ్ళు ఉన్నారు, నన్ను నమ్ముకొని వీళ్ళు ఉన్నారు, నన్ను ఆదర్శంగా చూసే వాళ్ళు ఉన్నారు అని చెప్పి వాళ్ళు ఎప్పుడూ నాకు గుర్తుంటారు.
మీకు
రెగ్యులర్గా టచ్లో ఉంటారు. మా అన్న వరంగల్లో ఉంటారు ఇప్పుడు, అయినా రోజుకి ఒకసారైనా మాట్లాడుకుంటాం ఇద్దరం. ఆయన అన్ని వెనకట అంటే నా కెరీర్ స్టార్టింగ్లో సావిత్రి గారు, ఎస్విఆర్ గారు, హర్నాథ్ గారు వీళ్ళు ఎట్లా దెబ్బతిన్నారు ఇండస్ట్రీకి వచ్చి, అంటే సరిగ్గా ప్లానింగ్ లేకుంటే అని నాకు రోజుకి ఒక్కసారైనా ఉదాహరణలు చెప్పేవాడు.
ఓ
అందుకని ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని.
అంటే మీకు సినిమా ఇండస్ట్రీకి కావాల్సిన పాఠాలన్నీ మీకు ఇంటి దగ్గరే దొరికాయి.
ముందే దొరికాయి నాకు, దొరికాయి.
ఎందుకంటే నార్మల్ గా సినిమా ఇండస్ట్రీలోకి వస్తే కానీ తెలియదు.
అవును అవును,
అవి ఇంటి దగ్గరే మీకు.
అవును, నాన్నగారు సినిమా రంగంలో ఉండేవాళ్ళు కాబట్టి రకరకాలుగా చెప్పేవాళ్ళు.
అవును అవునండి. ఇప్పుడు నార్మల్ గా ఇప్పుడు మీరు సాంగ్ రైటర్ గా ఒక మధ్యలో ఒక 7 ఏళ్ళు తీసేస్తే మళ్ళీ 2012 నుంచి అని చెప్పారు.
అంతే అంతే, అంతే, 11 అనుకోండి.
2012
మహాత్మా, నీలపురి గాజులవో నీలవేణి నిలుసుంటే కృష్ణవేణి లంగవోని వేసుకొని నడుస్తూ ఉంటే నిలువలేని బాలామణి, ఆ పాట మనకంటూ ఒక దారి వేసింది, నాకు విజిటింగ్ కార్డుగా అయింది కృష్ణవంశీ గారి మహాత్మా సినిమా. ఆ తర్వాత మళ్ళీ మారుతి గారి ఈ రోజుల్లో ట్రింగ్ ఈ రోజుల్లో అని మొన్న 12 సంవత్సరాల తర్వాత రిలీజ్ చేస్తే కూడా ఆ పాట ఫ్రెష్ గా బతికి ఉంది. అప్పట్లో రాశాను, పొద్దున్నే పరిచయం, మధ్యాహ్నం మ్యాటని, సాయంత్రం సయ్యాట, రాత్రికి బై బై టాట. యూత్ గురించి చెప్పాను, అది ఇంకా స్టిల్ అలైవ్ ఉంది అట్లాగే ఇప్పుడు.
అవును, అది ఎప్పటికైనా ఉంటుంది. మీ లిరిక్ సార్వజనీన కాలాలన్నిటికీ సరిపోతుంది, ఏ లాంగ్వేజ్ కైనా కూడా.
ఆ తర్వాత మళ్ళీ మారుతి గారి సినిమాలే వరుసగా నాకు బస్ స్టాప్, ప్రేమ కథా చిత్రం, రొమాన్స్, గ్రీన్ సిగ్నల్, ప్రేమ, లవర్స్, అట్లా వరుసగా ఆయన సినిమాలు. ఆ తర్వాత సైడ్ నుంచి సాయి కార్తిక్ గారు బాగా ఎంకరేజ్ చేసేవాళ్ళు నన్ను, మ్యూజిక్ డైరెక్టర్ సాయి కార్తిక్ గారి ద్వారా రామ్ గోపాల్ వర్మ గారు, ఆ తర్వాత అనిల్ రావిపూడి గారు, ఇట్లా వరుసగా ఒక ఒక సర్కిల్ ఏర్పడతా వచ్చింది.
ఆర్డర్ నార్మల్ గా మీరు మ్యూజిక్ కూడా చేశారు కదా?
అది జానపద మేడం. అంటే సినిమాలో 1-2 సినిమాలు చేశాను మ్యూజిక్. అది మా మిత్రుల కోసం. నా కజిన్ నెల్లూరులో ప్రవీణ్ చంద్ర అని ఒక డైరెక్టర్ ఉండేవాడు. ఆయన సినిమాలు చేసినప్పుడు అప్పుడు డబ్బులు ఉండేవి కాదు, తక్కువ బడ్జెట్ లో పాటలు నేనే రాయడం, నేనే మ్యూజిక్ చేయడం, ఏదో అనుకుని ఒక కీబోర్డ్ ప్లేయర్లు పెట్టుకొని సపోర్ట్ తోని చేసేయడం. అట్లా ఒక 2 సినిమాలు చేసిన, the bells అని, జాబిల్లి కోసం ఆకాశమల్లి అని, శ్రీహరి గారి లాస్ట్ చిత్రాల్లో ఒకటైన సినిమా, దానికి చేశాను. ఇంకా తర్వాత ఆదరించే బోల్డంత మంది మ్యూజిక్ డైరెక్టర్లు ఉన్నప్పుడు మనం ఎందుకు కలగ చేసుకోవడం అని ఇంకా జోలికి పోలేదు.
అంటే మీకు ఎవరు అవకాశం కూడా ఇవ్వలేదా సరదాగా చేయమని?
లేదు, అంటే అడుగుతారు, ఇప్పటికీ ఒకరిద్దరు అడుగుతారు.
అవునా?
మన సినిమాకి అంటే చిన్న బడ్జెట్ లో చేసి అంటే వాళ్ళకి హెల్ప్ అవుతుంది అని చేయడమే తప్ప, మిగతా ఇప్పుడు వీళ్ళందరూ ఎవరి పని వాళ్ళు చేస్తున్నారు కదా, హ్యాపీగా ఉన్నారు. మనం ఇందులో ఎక్కువ ఎక్స్పర్ట్ నేను రచన సైడ్, ఇంకా దానికి అలాగే చేసుకుని రెండు పడవల
మెయిన్ ఆక్యుపేషన్ మీకు రైటింగ్.
రైటింగ్ అండి అంతే.
అది
ఇంకా రెండు పడవల మీద ఎందుకని అసలు దాని జోలికి పోలేదు.
Correct correct.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.